నమస్తే. ఇవన్నీ అంటే మాక్సిమం మనకి శానిటైజేషన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అండి?
ఇవన్నీ కుంగిపోతుంటే మట్టి.
ఇక్కడే కనబడుతుంది, అందుకని మిమ్మల్ని ఇక్కడ
తను ఇంజనీరింగ్ టీం నుంచి అండి. అదే అయితే ఇప్పుడు మనకి రోడ్ అక్కడ అవుతుంది కదా విజయ, ఇది కంటిన్యూ చేయమని అడుగుతున్నారు. మనం నేను చూపిస్తాను ఇప్పుడు.
వేయలేదు.
అక్కడ రోడ్డు చూసారా?
నీళ్ళు వెళ్ళిపోతుంది.
ఒకవేళ మీరు ఎస్టిమేషన్ సూర్య మీరే చెప్పండి వీళ్ళకి, టోల్ ఫ్రీ నంబర్ జరేనన్న బ్యానర్లలో రాసన్న పెట్టండి.
మేడం, మనకి అక్కడికి ఇది ఒకటే రోడ్డు మా దాంట్లో సీసీ.
బీటీ రోడ్ ఇది ఒకటే ఉంది.
ఆడికి
మీకు చిన్న మెయింటెనెన్స్ కి మీ వాచ్మ్యాన్లకి,
వాటర్ కొట్టుకోవడానికి, ఆ చెత్త అంతా తీసుకోవడానికి
చెత్తకి, అండ్ దాంతో పాటుగా హార్టికల్చర్ వాళ్ళు చెట్లు పెడతారు కదా,
చెట్లు పెడతారు.
లెటర్ ఇచ్చింది.
అదే వర్షాకాలంలో చెట్లు, అదే చెట్లు వేసేస్తారు వాళ్ళు.
లెటర్ ఇచ్చింది.
ఆడుకోండి ఆడుకోండి. ఇది వచ్చిన మట్టి అక్కడ వేస్తున్నారు, మీకు చెప్పాను కదా లాస్ట్ టైం.
ఇది మెయిన్ ఇష్యూ మేడం ఇక్కడ పార్క్.